Peekaboo. Peekaboo.
Bye bye
Bye bye. See ya. Are you going? Are you going? Are you going? Hello, are you going? Are you going? Are you going?
కింద చూసుకున్నాడు.
పొద్దున.
విజిలేసిందా? విజిలేస్తుంది కానీ విజిలేసినప్పుడు వీడియో తీయలే నేను. ఇప్పుడు తీసేలోగా ఆపేసింది. అంటే ఒక మనిషి వెళ్ళాడు కదా, అతన్ని చూసి విజిలేసింది. ఎవరైనా ఇప్పుడు ఎవరైనా అదిగో అతను వస్తున్నాడు కదా, చూద్దాం ఉండు.
కావచ్చు అయితే అది. హలో, what doing అంటది ఏమో అది.
అది అంటుంది.
మనం రోజు హలో అంటది అది.
లేదు, అతను ఇందాక అతన్ని పలకరించి విజిలేసింది. అదిగో ఇప్పుడు ఒక అతను వస్తున్నాడు కదా, చూద్దాం ఉండు. పలకరించి అదిగో హలో హలో అంట. అయ్యో అతను అటు వెళ్ళిపోయాడు. ఇదిగో నువ్వు ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తాము, నువ్వు మళ్ళీ ఎగురుకుంటూ మా ఇంటికి వచ్చేసి, ఓకేనా? మళ్ళీ నిన్ను వదిలి ఉండలేను నేను. 2 డేస్కే మంచిగా అయిపోయావు.
బాగానే స్పెండ్ చేసాం దీంతో. హలో హలో
లక్ష్మి మళ్ళీ వస్తావా?
హలో.
తప్పు కదా ఇలా చెప్పడం,
ఏంటిది?
వచ్చేసి మళ్ళీ అనడం. కానీ అలా చేయలాగుతుందేమో, అక్కడ పెట్టు.
ఏం ఏం కాలింగ్?
అతనేంటి అంత సీరియస్గా చూస్తున్నాడు? మన ఇంగ్లీష్ వాళ్ళు అయితే నవ్వుతారు.
అవును.
Lakshmi,
What are you doing?
Lakshmi, see here. Hello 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 Lakshmi.
Hello hello. అబ్బో! ఇట్లా మెడ పెడితే దాన్ని. హలో.
మెడ వంచితే ఇలా నూరుమాలి. ఇప్పుడు డోర్ తీసామంటే ఎగిరిపోద్ది.
అంతే మరి.
ఓ పడబోయింది బుట్ట.
ఏమైంది? హుహు.
ఈలోగా అతను వచ్చి ఏది మా బర్డ్ అంటే ఇప్పుడే ఎగిరిపోయిందంటే ఏడుస్తాడేమో పాపం.
ఆ!
2 రోజులకి మనకి ఏడుపు వస్తుంది. లక్ష్మి how are you? అలాగే అయింది.
హ్మ్. అదే అదే. నేను కూడా కాదు.
అది ఇలా కదిలినప్పుడు పడిపోతుంది అన్నట్టు అనిపించింది.
హ్మ్.
Lakshmi how are you? Hello, love you, love you, love you.
You this one is like a bread is like she likes very much bread.
Bread, yeah, they like bread.
Yeah.
Yeah, they eat like honestly, they eat anything they eat.
హ్మ్.
అసలు చాక్లెట్లు ప్రపంచంలా కనపడుతుందండి. చూడండి ఎన్ని రకాల చాక్లెట్లు, ఎన్ని కలర్స్. వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ సంతోషం కోసం మాకు ఇవి ఇచ్చేసి వెళ్ళిపోయారు. అసలైతే వాళ్ళు ఫోన్ చేసి ఏం చెప్పారంటే, మేము బర్డ్ అదొచ్చి లక్ష్మి వచ్చి మా కేజీలోంచి వాళ్ళ కేజీలోకి వెళ్ళట్లేదు ఇంటికి తీసుకెళ్దామంటే. చాలాసేపు ట్రై చేయంగా ట్రై చేయంగా అది మేము చెప్పాము మా కేజ్ తీసుకెళ్ళిపోండిలే అనేసి, దాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి. అంటే వాళ్ళు సరే అని వాళ్ళ కేజ్ ఉంటుంది కదా, ఆ కేజ్ కూడా మాకు ఇచ్చేసి సరే వాళ్ళకి మా కేజ్ తీసుకెళ్లారు. సరేలే మా కేజ్ చిన్న కేజ్ తీసుకెళ్లారు, కేజ్ ఇచ్చారు. అది కూడా ఇంట్రెస్ట్ లేదు తీసుకోవడం, కానీ సరేలే కేజ్ తీసుకెళ్ళి కేజ్ ఇచ్చారు, ఉంది, ఓకే అయిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళాక మా కేజ్ మాకు ఇస్తానంటున్నారు. మాకు అర్థం కాలేదు, ఎందుకండి మాకు అలాగేం వద్దు, అసలు మేము కేజ్ కూడా తీసుకునే వాళ్ళం కాదు. వాళ్ళు హిందీ అనమాట మాట్లాడేది, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. అయితే కేజ్ కూడా తీసుకుండం కాదు, ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక కేజ్ ఉంది కదా ఇక్కడ, మాకు వద్దు వద్దు ఎక్స్ట్రా ఏది వద్దు అని మేము చెప్పాం ఫోన్లో. చెప్తే లేదు లేదు 10 మినిట్స్లో వచ్చేస్తాము, 10 మినిట్స్లో వస్తాము, మా దగ్గర చాలా కేజీలు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కేజెస్ ఉన్నాయి మా దగ్గర అనేసి మా మాట ఒప్పుకోవట్లేదు వాళ్ళు. అంటే వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం అని ఫోన్ పెట్టేశారు. అదేంటి కేజు మనకెందుకు అంజన్ తీసుకోవడము, ఆల్రెడీ ఒక కేజు ఉంది కదా అనేసి అంటే, మరి మాట వినకుండా ఆయన ఫోన్ పెట్టేశారు వచ్చేస్తున్నాడని అనేసి అంటే, ఇంకా మేము మొహమాటానికి సైలెంట్గా ఉన్నాం. మరి ఆయన ఫోన్ పెట్టేసి వస్తున్నారని ఇబ్బంది మొహమాట పెట్టేశారు. అందులో మేము ఫోన్ పెట్టేశాక మా ఇంటి దగ్గర వచ్చాక కాల్ చేశారు. కాల్ చేస్తే కిందకి మా హస్బెండ్ వెళ్ళారనమాట. వెళ్తే ఈ చాక్లెట్స్ ఇచ్చి ఇంకా ఒక పేపర్ మంచి కవర్లో ఈ చాక్లెట్ బ్యాగ్, ఈ చాక్లెట్స్ ఇచ్చి ఇందులో మీకు అప్రిషియేట్ లెటర్ పెట్టాము అని చెప్పారంట. అప్రిషియేట్ లెటర్ అంటే హ్యాపీ ఫీలింగ్ కదా! మేము ఎవ్వరు అంత కాస్ట్లీ బర్డ్ని, అందులోని మంచి మాట్లాడే బర్డ్ని అలా ఎవ్వరు ఇవ్వరు, అప్రిషియేట్ లెటర్ పెట్టాము అన్నారంట. మా వారు వచ్చేసారు పైకి. ఓకే thank you, అసలు మాకు ఇలాంటి ఏమొద్దు అని చాలా చెప్పారంట. మా ఆయనకి అసలుకే మొహమాటం, నాకు మొహమాటం, ఇలా తీసుకుంటే నాకు అదొక ఫీలింగ్ ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, అబ్బా ఇన్ని చాక్లెట్లు ఇచ్చారు అని కాదు, కాకపోతే ఆ ఫీలింగ్ సాటిస్ఫాక్షన్ ఉండదు, ఆశ లేదండి ఒకటే పాయింట్లో చెప్పాలంటే. అప్రిషియేట్ కవర్ అంటే ఇచ్చారంటే అప్రిషియేట్ లెటర్ ఏంటి తీయి అన్నాను. అంటే వాళ్ళు పొగుడుతూ ఏదో thanks చెప్తే ఏదో లెటర్ ఇచ్చి ఉంటారు, ఏదైనా గ్రీటింగ్ కార్డ్ ఇచ్చారంట అనుకుంటే తీసి ఇలా $100 ఉన్నాయి. ఎంత ఫీల్ అయ్యానంటే డబ్బులు తీసుకోవడం ఇంకా ఫీలింగ్గా ఉంటుంది, నాకు తీసుకోవడం ఇష్టం ఉండదు. కాకపోతే చూడంగానే ఎందుకు ఇచ్చేపోయావా అని చెప్పాను మా వారికి. మా వారికే తెలియదు కదా, నేను మా వారు ఇలా పైకి వచ్చి ఓపెన్ చేసే వరకు తెలియదు ఇందులో డబ్బులు ఉన్నట్టు మాకు. అయితే ఫోన్ చేసి అయితే మేము ఇప్పుడు మాట్లాడతాం కాసేపు అయ్యాక. చాక్లెట్లు అయితే ఉంచుకున్నా పర్లేదు, డబ్బులు ఎందుకో అసలు అర్థం కావట్లేదు. వాళ్ళైతే అంత హ్యాపీలో ఉండి ఇవి ఇచ్చారు, అదైతే గుర్తుపట్టగలం మనం. ఎంతో హ్యాపీ. వాళ్ళ డాడీ అంటే అస్సలు ఒప్పుకోలేదంట, ఇలా ఎవ్వరు ఉండరు ఇలాంటి మనుషులు, ఇలాంటి మనుషులు దొరకడమే గ్రేట్, చాలా ఎవ్వరు ఇలా రిటర్న్ ఇవ్వరు, మంచిగా మనల్ని చాలా హ్యాపీ చేశారని వాళ్ళ డాడీ అస్సలు ఒప్పుకోలేదంట. ఇవి తీసుకెళ్ళి ఇవ్వు, తీసుకెళ్ళి ఇవ్వు అని పంపారంట. ఇవి నాకు వీటికంటే అన్నిటికంటే హ్యాపీ ఏంటంటే వాళ్ళు హ్యాపీగా 4 డేస్ మిస్ అయిన బర్డ్తో చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ మదర్కి చాలా అటాచ్మెంట్ అంట. సో ఫుల్ వాళ్ళ మమ్మీకి సర్ప్రైజ్గా తీసుకెళ్ళి వాళ్ళ అబ్బాయి మేము ఫోన్ చేయంగానే బర్డ్ దొరికిందని చెప్పలేదంట, తీసుకెళ్ళిపోయేసి సర్ప్రైజ్ ఇస్తా మా మమ్మీకి అన్నాడు. నేనే 2 రోజులకి చేసుకున్న బర్డ్ని ఇచ్చేస్తుంటే ఏడ్చేశాను, ఏడుపు వచ్చేసింది నాకు. అలా కంట్రోల్ చేసుకున్నా, చాలా మూడ్ ఆఫ్ అయ్యాను, చాలా బాధపడ్డాను. కాకపోతే ఇంకా 4 డేస్కి 2 డేస్కే నేను ఇలా అయిపోతుంటే మొత్తం వాళ్ళు పెంచిన వాళ్ళు వాళ్ళకెంత బాధ ఉంటుంది, అవునా కదండి. ఇంకా ఇక్కడ ఇంకో బాధ ఉంది నాకు, ఇన్ని చాక్లెట్లు ఇచ్చారు కదా, ఇప్పుడు మా ఇంట్లో మేము పెద్దవాళ్ళం తినము, చాక్లెట్స్ అవి తినకూడదు ఎక్కువ, స్వీట్లు తినము. మా అబ్బాయి తినేస్తాడని బాధ. మా అబ్బాయి ఇప్పుడు కఫం వచ్చేస్తుంది, దగ్గు జలుబులు వస్తాయి, చాక్లెట్లు ఇన్ని ఉంటే వాడు కంట్రోల్ అవ్వడు. అసలు ఇంట్లో చాక్లెట్లు కూల్ డ్రింక్స్ మేము కొనము, ఎప్పుడో సర్ప్రైజ్గా ఎప్పుడో ఇస్తాం చాక్లెట్లు. వాడు కూడా చాలా కంట్రోల్గా ఉంటాడు మేము చెప్పినట్టు వింటూ. కానీ ఇప్పుడు ఈ చాక్లెట్లు చూస్తే నాకే అసలు, నాకు చాక్లెట్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదు, కానీ ఈ కవర్స్ ఉన్నాయి కదా, ఇవి నాకు చాలా ఇష్టము. చాక్లెట్లు తినేసి నాకు కవర్లు ఇస్తే చాలన్నమాట.
ఈ కలర్ఫుల్ కలర్ఫుల్ కలర్స్ ఉంటాయి కదా, ఇలాంటి కలర్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇవన్నీ కవర్స్ని దాచిపెట్టుకోవడం ఇష్టము. మా బాబు అయితే ఏ చాక్లెట్ తిన్నా ఒక కవర్ ఇచ్చేయమని చెప్తా అనమాట. చిన్నప్పుడు కూడా మా ఫ్రెండ్స్ ఎవరైనా చాక్లెట్ ఇస్తే ఆ కాగితాలన్నీ మంచం కింద పరుపు కింద దాచేదాన్ని. మా అమ్మ అది పండగలప్పుడు అది దులిపినప్పుడు తిట్టుకుంటూ పడేసేది. నేను గుర్తుగా దాచుకునేదాన్ని. ఈ చాక్లెట్ కాగితాలతో ఏదైనా చేయాలి, కానీ ఇన్ని చాక్లెట్లు మా వాడు తింటాడేమో అని అదొక టెన్షన్. దాచిపెట్టాలి ఇప్పుడు. పెడతావా లేదా
తీసుకో.
రా బాబు అనిపిస్తుంది, ఎందుకంటే నాకు పిల్లలకి పెట్టడం ఇష్టం ఉండదు. ఏం చేస్తాం ఇప్పుడు, ఇట్లా కాపాడుతూ అప్పుడోటి అప్పుడోటి ఇవ్వాలి. అసలు ఈ ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేసేయాలి. అసలు వేరే వాళ్ళకి కూడా పిల్లలకి చాక్లెట్ల బదులు వేరే గిఫ్ట్లు ఇవ్వాలి అనిపిస్తుంది నాకైతే. చాక్లెట్లు అస్సలు పిల్లలకి చాక్లెట్లు, స్వీట్లు, కూల్ డ్రింక్లు అస్సలు ఒప్పుకోను నేనైతే. ఇప్పటికి 3 తినేసాడండి ఓపెన్ చేశాక. వీడిని కాపాడలేకపోతున్నాను. ఇన్ని చాక్లెట్స్ ఇచ్చినందుకు నాకు హ్యాపీ కాదు, కష్టం ఎక్కువైపోయింది. మీకు అర్థం కావట్లే. ఎవరైనా చాక్లెట్లు గిఫ్ట్లు ఇచ్చినా స్వీట్లు ఇచ్చినా నాకు అస్సలు నచ్చదు. అబ్బా ఎందుకు తెచ్చి. కొన్ని సందర్భాల్లో ఇష్టం లేకపోయినా కానీ పిల్లలకి చాక్లెట్లు ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది గిఫ్ట్ల కింద. ఇంట్లో వాళ్ళైతే కొంచెం ఒప్పుకుంటారు, కానీ బయట వాళ్ళకి ఇస్తే నచ్చదు కదా వాళ్ళకి. ఇష్టమైన ఇస్తేనే బాగుంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా ఇచ్చాను, కాకపోతే నాకు ఇష్టం ఉండదు. ఇంకా లక్ష్మి గురించి చెప్పాలంటే 2 రోజుల ఆనందం అండి. 2 రోజుల జ్ఞాపకం కాదు, ఎప్పటికీ లైఫ్ లాంగ్ జ్ఞాపకం ఉండిపోతుంది. ఇంకా ఛానల్లో కూడా ఉండిపోతాయి దాని జ్ఞాపకాలు వీడియో రూపంలో. సోదైతే ఎక్కువ చెప్పేసి ఉంటాను, మనసులోని మాటలు చెప్పుకుంటూ పోయేసరికి టైమే సరిపోదు నాకు. మరి అంతా వీడియో అంతా చూసారు కదా, నచ్చి ఉంటుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. కొంచెం మంచి కామెంటే చేయండి, సోది గురించి వద్దు. నచ్చిందా, ఏ విధంగా నచ్చింది, ఏ విషయాలు నచ్చాయి అన్నీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye. ఇంత పెద్దగా ఉంది, వద్దు వద్దన్నా తెచ్చాడా?
చెప్పాను, 2-3 సార్లు చెప్పాను. No, we don't need అంటే, నో ప్లీజ్ టేక్ it.
ఎందుకు డబ్బులు కూడా, అసలు డబ్బులు ఇచ్చినట్టు మనం అంటే అప్రిషియేషన్ లెటర్ అంటే నువ్వు చూసుకోలేదా?
అది అందులోనే ఉంది అని అన్నాడు, అప్రిషియేషన్ లెటర్ అని.
ఇంతకీ డబ్బులు పెట్టించాడా? ఎలాగో ఉంది డబ్బులు తీసుకోవడం ఏంటి?
ఎక్కడున్నారా? రింగ్ వస్తలేదు, పైకి వచ్చావా?
ఒకసారి ఫోన్ చేసి చెప్పు మనీ ఎందుకు ఇచ్చారని. అంజన్ ఫోన్ నెంబర్ ఉంది కదా.
సరేలే.